రాష్ట్రంలో అంగన్వాడీలకు అదిరిపోయే శుభవార్త. మినీ అంగన్వాడీలకు మెయిన్ అంగన్వాడీలుగా హోదా. తొలి విడతగా 4687 కేంద్రాల్లో ఉన్నతీకరణ. వారం రోజుల్లో ఉత్తర్వులు జారీ. వాటిలో అంగన్వాడీ సహాయకుల నియామకం కూడా. ఎన్నో ఎన్నికల మనకి మరో ఎన్నికల హామీ అమలుకు ప్రభుత్వం పచ్చజెండా అయితే ఊపబోతూ ఉంది. కూటమి ప్రభుత్వం అమల్లో మరో ఎన్నికల హామీకి అయితే ఆమోద ముద్ర అయితే వేయబోతుంది. అంగన్వాడీకి సంబంధించిన ప్రధాన డిమాండ్లు అయిన మినీ అంగన్వాడీల ఉన్నతీకరణకు సంబంధించి మంత్రివర్గ సమావేశంలో పచ్చజెండా ఊపారు. దీనికి అమలుగా మరో ఉత్తర్వులు అయితే వెలువడబోతున్నాయి. ఆగస్టు 1 నాటికి ఉన్నతీకరణ ప్రక్రియ పూర్తయ్యేలా అధికారులు అయితే చర్యలు తీసుకోబోతున్నారు. మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మారిన అంగన్వాడీ సహాయకుల అంటే మారిన చోట అంగన్వాడీ సహాయకులు నియామకం కూడా చేపట్టనున్నారు. సెప్టెంబర్ నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయనున్నారన్నమాట. పట్టించుకొని వైకాపా ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 55,700 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో 6,497 మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. వీటిలో అత్యధిక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఆవాసాల్లోనే ఉన్నాయన్నమాట. మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో కార్యకర్త ఆయా అయితే ఉంటారు. మినీ అంగన్వాడీలో కార్యకర్త మాత్రమే ఉంటారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు మెరుగైన సేవలు అందించేందుకు ఈ కేంద్రాలు అయితే ఉన్నతీకరించాలని అంగన్వాడీ కార్యకర్తలు కొన్నేళ్లుగా పోరాడుతూ ఉన్నారు. వైకాపా హయాంలోనూ కూడా దానికోసం రోడ్డుకి ధర్నాలు, నిరసనలు చేశారు. అయితే ఈ గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం దీని అమలుకైతే తాజాగా ఆమోదముద్ర అయితే వేసింది. మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లోని అంగన్వాడీ కార్యకర్తలు మరో 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. రాష్ట్రంలోని 6,497 మినీ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తలు 10వ తరగతి ఉత్తీర్ణులైన వారు ఉన్నవి 4,687 ఉన్నాయి. తొలి విడతగా వీటిని అయితే మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తూ ఉన్నారు. దీంతో వీరి నెల వారి వేతనం 7,000 నుంచి 11,500కు పెరగబోతుంది. తద్వారా ప్రభుత్వంపై ఏడాదికి 25 కోట్ల అదనపు భారం కూడా పడుతుంది. మిగతా 1,810 కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తలకు 10వ తరగతి ఉత్తీర్ణత లేనందున ఏడాదిలోపు 10వ తరగతి పాస్ కావాలనే నిబంధన అయితే పెట్టారు. ఆ లోపు ఉత్తీర్ణులైన వారికి మెయిన్ హోదా కల్పిస్తారు. లేకపోతే మినీ అంగన్వాడీ కార్యకర్తలుగానే కొనసాగుతారని అధికారులు అయితే స్పష్టం చేశారు. 4,687 అంగన్వాడీలకు ఉన్నతీకరణకు ఉత్తర్వులు అయితే వెలువడగానే అక్కడ సహాయకుల నియామకానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వనుంది. అనంతరం కలెక్టర్లు ఎక్కడికక్కడ నోటిఫికేషన్లు ఇచ్చి సహాయకుల పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఇక సహాయకులకు ఈ నెల 7 అంటే సహాయకులకు నెలకు 7,000 రూపాయల వేతనం అందుతుంది. వీరికి వేతనాల కింద ఏడాదికి ప్రభుత్వం 30 కోట్లు అయితే చెల్లిస్తుంది. మినీ అంగన్వాడీ కేంద్రాల్లో సుమారు 300 కోట్లు ఐదుగురు కంటే అంటే 300 చోట్ల ఐదుగురు కంటే తక్కువ మంది లబ్ధిదారులు అయితే ఉన్నారని అధికారులు అయితే గుర్తించారన్నమాట. ఇక అంగన్వాడీలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీలు ఎవరైతే ఉన్నారో మినీ అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించిన మెయిన్ కేంద్రాలుగా ఉన్నతీకరించే నిర్ణయానికి రాష్ట్ర మంత్రివర్గ ఆమోదం తెలపడంతో అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులు, యూనియన్ నేతలు అందరూ కూడా రాష్ట్ర కమిటీని హర్షం అయితే ప్రకటన చేస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అంగన్వాడీలకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.